శ్రీకాకుళం నగరం స్థానిక ఆర్ట్స్ కళాశాల మైదానంలో వాకర్స్ క్లబ్ల సభ్యులకు పెట్టుబడులు పొదుపులపై స్థానిక మార్గదర్శి చిట్ఫండ్ మేనేజర్ సిబ్బంది అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మార్గదర్శి చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్ శాఖాధికారి CH Tavitaiah, business manager T Srinivas సిబ్బంది వాకర్స్ కలిసి చిట్ ఫండ్స్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రెగ్యులర్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ఉమేష్, కరుణ్ కుమార్, శ్రీనివాసులను కలిసి చిట్ ఫండ్ ఆవశ్యకతను తెలియజేశారు. అలాగే స్టార్ వాకర్స్ క్లబ్ సభ్యులు ప్రముఖ న్యాయవాది గేదెల ఇందిరాప్రసాద్ మాట్లాడుతూ శ్రీకాకుళంలో 1994లో బ్రాంచ్ ప్రారంభం నుంచి నేను ప్రయోజనాలు పొందుతున్నానని తెలియజేశారు. ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు శేషపు జోగునాయుడు మాట్లాడుతూ ప్రజల వద్దకే మార్గదర్శి చేరువై సేవలందించడం గొప్ప విషయమని అన్నారు. అలాగే బ్రాంచ్ మేనేజర్ తవిటయ్య మాట్లాడుతూ మార్గదర్శిలో అందుబాటులో ఉన్న చిట్ గ్రూపుల వివరాలు తెలియజేసి తమ శాఖ స్థానిక రామలక్ష్మణ్ కోడల వద్ద ఉందని, వీరందరూ కూడా ఆ బ్రాంచ్కి విచ్చేసి వ్యాపారాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. బిజినెస్ మేనేజర్ శ్రీనివాస్ మాట్లాడుతూ నీతి నిబద్ధత కలిగిన వ్యక్తి పద్మవిభూషణ్ రామోజీరావు స్థాపించిన సంస్థని మచ్చ లేకుండా 63 ఏళ్ల చరిత్ర కలిగిన మార్గదర్శిలో మీ పొదుపులు భద్రమని, మీరు నిర్భయంగా డబ్బులు దాచుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ వాకర్స్ క్లబ్ సంస్థల ప్రతినిధులు Seshapu Joginaidu, Gedela Indiraprasad, PG Gupta, BV Ravishankar, Gedela Lakshmi, Krishnamurthy, Umesh, Karun Kumar Gupta, Sun degree college Kamesh, Radhakrishna పెద్ద సంఖ్యలో వాకర్స్ పాల్గొన్నారు.
ఎంప్లాయీస్ అదే బ్రాంచ్ మేనేజర్స్ అందరూ ఉంటారు. వాళ్ళందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, మరి మార్గదర్శి అనేది ఇండియాలో ఓల్డెస్ట్ chits company. ఆయన రామోజీ గారు అంటే మన ఇండియాలో అద్భుతమైన వ్యక్తి. ఆయన ఎంత క్రమశిక్షణతో ఎంత పెద్ద లెవెల్కి ఎదిగారంటే దేశంలో రెండవ హైయెస్ట్ అవార్డు పొందుకున్నటువంటి మార్గదర్శి ఫౌండర్ రామోజీ గారికి హృదయపూర్వకంగా ఆయన ఆత్మకి హృదయపూర్వక నమస్కారం పెట్టున్నానండి. మరి ఈ మార్గదర్శి అనేది 1994లో ఇక్కడ ప్రారంభమైంది. ఎందువల్ల నాకు తెలుసు అంటే ఫస్ట్ మా ఇద్దరం ఇక్కడ కాలేజీకి వచ్చాం, మా ఆవిడ నేను. అప్పుడు మా ఇద్దరము మార్గదర్శి కోసం తెలుసుకుని ఇద్దరము మెంబర్షిప్ అయి చిట్స్ కట్టాం, ఇద్దరు చిట్స్ కట్టాం. అలాగే ఎప్పుడైనా డబ్బులు అవసరమైతే అక్కడికి వెళ్ళి కూర్చొని మాకు ఈ విధంగా అవసరం అంటే ఇచ్చేసేవారు.
ఆర్థిక అవసరాలు తీర్చుకోవడానికి మా దగ్గర ఉన్న చిట్స్ తాలూకా విషయాలు తెలియజేయడానికి మేము ఈరోజు క్యాంపెయిన్ ఏర్పాటు చేసాము. మా దగ్గర 50 నెలల గ్రూపులు, 40 నెలల గ్రూపులు, 30 నెలల గ్రూపులు నెలవారీగా 1 లక్ష రూపాయల గ్రూప్ అయితే 40 నెలలు నెలకు 2,500 లక్ష రూపాయల గ్రూపు, 50 నెలల్లో 6,000 రూపాయలు నెలకు కట్టుకోగలిగితే 3 లక్షల గ్రూపు, 50 నెలలు నెలకు 10,000 కట్టుకోగలిగితే 5 లక్షల గ్రూపు, 50 నెలలు నెలకు 20,000 కట్టుకుంటే 10 లక్షల గ్రూపు, 50 నెలలు నెలకు 30,000 కట్టుకుంటే 15 లక్షల గ్రూపు, 50 నెలలు నెలకు 50,000 రూపాయలు కట్టగలిగితే 25 లక్షల గ్రూపు, 50 నెలలు లక్ష రూపాయలు పెడితే 50 లక్షల గ్రూపు, 50 నెలలు నెలకి 2 లక్షలు అయితే కోటి రూపాయల గ్రూపు. ఇలాగా డిఫరెంట్ డినామినేషన్స్ తో డిఫరెంట్ మంత్స్ తో మనం ఇన్ని గ్రూపులు నడుపుతా ఉన్నాము.
మచ్చలేని సంస్థగా ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. దానికి నిదర్శనం ఈ మధ్య జరిగిన సంఘటనలే మీకు తెలుసు. ఏదైనా ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ మీద చిన్న మచ్చ పడినా కూడా ఆ సంస్థ నిలబడే దాఖలాలు ప్రపంచంలో ఎక్కడా లేవు. మార్గదర్శి మీద ఎన్ని కుతంత్రాలు జరిగినా అంతకంతగా అది స్ట్రాంగ్ అవుతూ వస్తుంది. ఇటువంటి సంస్థలో మీరు పెట్టుబడులు పెట్టుకుంటే మీకు ఎటువంటి భయం ఉండదు. నిర్భయంగా మీ పెట్టుబడులను దాచుకోవచ్చు. మీరు సేవింగ్ చేసుకుంటే మంచి ఇంట్రెస్ట్ రూపంలో మీకు రిటర్న్స్, డివిడెండ్స్ వస్తాయి. అలాగే మీ ఆర్థిక అవసరాలకు తక్కువ ఇంట్రెస్ట్ లో మీరు డబ్బులు కూడా పొందొచ్చు. ఇక్కడ మన శ్రీకాకుళంలో బ్రాంచ్ ఉంది. మీరు ఎవరైనా కూడా ఈ విషయాల్లో మీకు ఆర్థికపరమైన అవసరాలకు మేము ఎప్పుడు కూడా మీకు సహాయం చేయడానికి ముందుంటాం. దయచేసి మమ్మల్ని కూడా మీరందరూ ప్రోత్సహిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.